హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నా స్టైల్లో టమాటా పప్పు ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చెప్పబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చాలా సింపుల్గా అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా. కందిపప్పు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉప్పు. ఇవన్నీ టమాటాలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నాను, టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు కడిగి పెట్టుకున్నానండి. అలాగా అందులో కట్ చేసిన టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకున్నవి మొత్తం ఆ కడిగిన కందిపప్పులో వేసుకోవాలండి. అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఆ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. అందులో పసుపు పసుపు వేసుకున్నానండి. నేను మరీ ఎక్కువ వేసుకోనండి, నాకు కొంచెం పసుపు తక్కువే వాడతాను నేను. మరీ ఎక్కువ వేస్తే పచ్చగా అనిపిస్తుంది. ఏ కూరలో అయినా నేను లిమిట్గా వేస్తాను. చాలామంది చింతపండు కందిపప్పులోనే వేసేస్తారండి, అలా వేయొద్దండి. సపరేట్ గిన్నెలో పెట్టుకుంటే పప్పు తొందరగా ఉడుకుతుందనమాట. ఇది ఒక టిప్ అండి. డైరెక్ట్గా వేయకుండా ఒక చిన్న గిన్నెలో చింతపండు వేసి పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు విజిల్ పెట్టేసి పొయ్యి మీద త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేశాను. ఆఫ్ చేసిన తర్వాత ఇదిగో ఇలా ఉడికిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చింతపండు ఇలా విడిగా గిన్నెలో వేసి పెట్టండి, తొందరగా ఉడుకుతుంది, పప్పు మెత్తగా ఉడుకుతుంది అనమాట. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఉడికిన పప్పులో. ఇలా మెత్తగా మెదుపుకున్నానండి. మెదుపుకున్న పప్పులో కొత్తిమీర వేసాను. పోపు పెడుతున్నానండి. కొంచెం ఆయిల్ తీసుకున్న అందులో తాలింపు గింజలు, వెల్లుల్లి ఒక మూడు రెంబలు వెల్లుల్లిని దంచి వేసుకున్నాను. ఇప్పుడు రెండు ఎండు మిరపకాయలు వేసుకున్నానండి. తర్వాత కరివేపాకు వేసుకున్నాను అనమాట. వెనుపు మెదుపుకున్న పప్పులోకి అలా పోపు వేసుకున్నానండి. చాలా సింపుల్గా చేశాను కదా, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు.